తిరుమలేశుని సన్నిధిలో జరిగిన దోషం సంప్రోక్షణతో తొలగిపోయిందని భక్తులు అభిప్రాయపడ్డారు. T.T.D తీసుకున్న చర్యలతో లడ్డూకు పవిత్రత చేకూరిందని హర్షం వ్యక్తం చేశారు.
తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టము, పవిత్రత, కళ్ళు మొక్కుకొని తింటాం దాన్ని. అలాంటి పరిస్థితులు ఇప్పుడు బాగా చేశారు, బాగుంది. ఈ రోజు లడ్డు బాగుంది. మొదలేమో చెడిపోయారేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు బాగుందండి. ఇప్పుడు పవిత్రత కాపాడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి నుంచి మా చెల్లెలో మా భార్య బెంగళూరు నుంచి వచ్చాము. తిరుపతి లడ్డు అంటే చాలా పవిత్రత, కళ్ళకు మొక్కుకొని తింటాము, చాలా ఇష్టము. యజ్ఞాలు చేశారు, యాగాదులు చేశారు, శుద్ధి కార్యం చేశారు. కాబట్టి ఈ రోజు నుంచి మేము భక్తిగా ఈ రోజు కూడా లాడు కొన్నాం. మేము లాడు వచ్చినా మాకు వచ్చింది, చాలా కొన్నాము.
40 లాడులు కొన్నామండి, ఏమీ తొందర లేదు.
40 లాడులు తీసుకుని ఊరికి వెళ్తే తీసుకుని బెంగళూరుకి మా రిలేషన్స్కి అంతే తీసుకుని వెళ్తున్నాం.
పవిత్రత వచ్చిండల్లా అని మాకు నమ్మకం ఉంది. మాకు కర్ణాటక నుంచే నెయ్యి వస్తుంది కాబట్టి నందిని మా కర్ణాటక ఉంది అనేది మాకు చాలా విశ్వాసం ఉంది దాని మీద అని.
కేఎంఎఫ్ వస్తా ఉంది. అవునవును, దేవుడు అంటే మాకు భక్తి అండి,
దేవుని కోసమన్నా ఫ్రెష్గా ఉండాలా అనేది మా పవిత్రత ఉండాలా అనేది.
పవిత్రంగా ఉండాలి.
చేస్తారు అలా అలా ఎవరు కలిసి చేస్తారు కదా, చేయకూడదు కదా, చేయకూడదు. దేవుని పైన నమ్మకం భక్తి కావాలి. ప్రసాదం అని ఇస్తారు కదా, అది తిని జనాలకి ఇబ్బంది అయిపోతుంది. అలా చేయకూడదు. వచ్చింది.